హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శారదకు తాళి తెంచే అవమానం జరిగింది అని నిజం తెలుసుకున్న గగన్ అయితే ఇక ఎంతో కోపంగా శరత్చంద్ర వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటాడు గగన్. ఇక గగన్ రావడం ముందే గమనించేసిన శరత్చంద్ర అయితే గన్ను పట్టుకొని రారా అని చెప్పేసి అరుస్తూ ఉంటాడు. ఇక గగన్ అయితే నేరుగా పరిగెత్తుకుంటూ శరత్చంద్ర దగ్గరికి వచ్చి శరత్చంద్ర చేతిలో ఉన్న గన్నుని తన చేతిలోకి లాక్కొని శరత్చంద్రకే గురి పెట్టేస్తాడు. రే ఏంట్రా, నా బావని చంపాలని వచ్చావా ఏంటి? నా బావ ప్రాణాలకి నా ప్రాణాలని అడ్డు వేస్తాను అని చెప్పేసి ఇక అపూర్వ అయితే నటిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా హాల్లోకి పరిగెత్తుకుంటూ వస్తారు. ముందు వీడి ప్రాణాలు, ఆ తర్వాత వెనకాలే నీ ప్రాణాలు కూడా తీసేస్తాను, ఈరోజు వదిలే ప్రసక్తే లేదు అని చెప్పేసి ఇక గగన్ అయితే గన్నుని శరత్చంద్రకి గురి పెట్టేస్తాడు. ఇక దాంతో అపూర్వ అయితే టెన్షన్ పడిపోతూ వణికిపోతూ ఉంటుంది. రై ఆగరా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అన్నయ్య ఆగు అంటూ చెర్రి ఇద్దరు కూడా గగన్ చేతిలో ఉన్న గన్నుని లాక్కోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ గగన్ మాత్రం ఏ మాత్రము ఆ గన్నుని ఇవ్వకుండా వాళ్ళిద్దరినీ కూడా తోసేస్తాడు. ఇక దాంతో వాళ్ళిద్దరూ కూడా కింద పడిపోతారు. గగను ఆవేశాన్ని చూసి ఇక ఇంట్లో అందరూ కూడా షాకింగ్గా గగన్ వైపే చూస్తూ ఉంటారు. ఇక గగన్ అయితే రే నీ ప్రాణాలు తీసేస్తాన్రా అని చెప్పేసి ఇక గగన్ అయితే మర్యాదగా వీణ్ణి తాడుతో కట్టేయండి అని చెప్పేసి ఇక గగను స్తంభానికి శరత్చంద్రని కట్టించేసి అలా శరత్చంద్రకి గన్ను గురిపెట్టేసి ఒక్క నొక్కు నొక్కితే క్షణంలో ప్రాణాలు గాల్లో కలిసిపోతాయిరా, అంత తేలిగ్గా నీ ప్రాణాలు తీసేస్తాను అని ఎలా అనుకుంటున్నావురా? ఆ రోజు మా అమ్మకి ఏ అవమానం అయితే జరిగిందో ఈరోజు ఈ అపూర్వ కూడా అదే అవమానం జరగాలి, అంతవరకు కూడా నేను నిన్ను అస్సలు వదిలిపెట్టను, గోరింటాకు వినిపిస్తుందా లేదా ఇప్పుడే నొక్కైనా అని చెప్పేసి ఇక గగన్ అయితే వార్నింగ్ ఇస్తూ శరత్చంద్రకి గన్ను గురిపెట్టగానే ఇక అపూర్వ అయితే చేసేదేం లేక హాల్లో మధ్యలో కూర్చొని ఏడుస్తూ తన బొట్టుని తానే చెరిపేసుకొని చేతులకున్న గాజుల్ని తానే పగలగొట్టేసుకుంటూ ఉంటుంది. ఇక మిగిలింది తాలిబొట్టే అని చెప్పేసి గగన్ అనడంతో ఇక అపూర్వ అయితే తన చేతులతో తానే తన మెడలో ఉన్న తాలిబొట్టును తెంపుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. మరి అపూర్వ మెడలో ఉన్న తాళి తెగకుండా భూమి కాపాడుతుందా? గగన్ ఆవేశాన్ని ఎవరు ఆపగలరు అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.